వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం కొత్తపేట గ్రామంలో వెలిసిన గంగమ్మ తల్లి జాతర మహోత్సవం 18, 19 తేదీలలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎం కృష్ణానాయక్ మాట్లాడుతూ, భక్తుల పాలిట కొంగు బంగారమై ఆస్తితో కొలిచే భక్తులకు కోరిన వరాలలో ఇచ్చే కల్పతరువు శ్రీ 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 గంగమ్మ తల్లి వార్షిక జాతర మహోత్సవములు క్రోధినామ సంవత్సరం పాల్గొన శుద్ధ పాడ్యమి బుధవారం నుండి గురువారం వరకు 2 రోజుల పాటు అత్యంత వైభవంగా భక్తుల అనుజ్ఞతో నిర్వహించడం జరుగుతున్నదని, ఈ జాతర మహోత్సవంలో దాదాపు 50,000 మంది భక్తులు అమ్మవారికి దర్శనం చేసుకుని పూజలు, అభిషేకాలు నిర్వహించి బోనాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో మొక్కులు తీసుకోవడం జరుగుతుందని, భక్తులకు కావలసిన అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందని, కావున భక్తులందరూ జాతర మహోత్సవాలలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా.
సారీ, నమస్తే, T9 TV ఛానల్కు స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి వైఎస్ఆర్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం కొత్తపేట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 గంగమ్మ తల్లి జాతర మహోత్సవం 18, 19 తేదీలలో అత్యంత వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ జాతర సందర్భంగా మరి ఇక్కడ జరిగేటువంటి ఈ 2 రోజులు కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కానీ, మరి భక్తులకు కల్పించినటువంటి సౌకర్యాలు కానీ, మరి అలాగే శాంతి భద్రతల పైన తీసుకున్నటువంటి మరి చర్యలు ఎలా ఉంటాయి, అలాగే భక్తులకు కల్పించినటువంటి సౌకర్యాలు ఇక్కడ ఎలా ఉన్నాయి అనేది కూడా మనము మన కార్యనిర్వహణాధికారి గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మరి ఇక్కడ గంగమ్మ తల్లి అంటే ఇక్కడ ఉండేటువంటి ఈ ప్రాంత వాసులందరూ కూడా మంచి నమ్మకం, కోరిన కోరికలు తీరుతాయనేటువంటిది. మరి రేపు జాతర మహోత్సవం సందర్భంగా వేల సంఖ్యలో కూడా భక్తులు రావడం జరుగుతుంది. మరి ఈ భక్తులకు తీసుకున్నటువంటి, మీరు కల్పించినటువంటి సౌకర్యాలు కానీ, అలాగే ఇక్కడ పూజా కార్యక్రమాలు కానీ ఏం జరుగుతాయి అనేది కూడా మనకు సమాచారం ఇవ్వండి సార్.
ఈ గంగమ్మ జాతర 18, 19 తేదీలో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ ఈ ఉత్సవానికి దాదాపుగా 20 నుంచి 30 వేల మంది వస్తారు. 2 రోజులు 50,000 మంది దాకా వస్తారు. 2 రోజులు కలిపి ఒక్కొక్క రోజు 20 నుంచి 30 వేల మంది ప్రకారం. కాబట్టి పొద్దున్నే అభిషేకాలు జరుగుతుంది. మధ్యాహ్నం బండ పందెం కూడా పెట్టారు గ్రామస్తులు. మా ఈవినింగ్ రాత్రి 12 గంటలకు కళ్యాణోత్సవం జరుగుతుంది అమ్మవారిది. 19వ తారీఖు మహిళా తిరునాళ్ళు జరుగుతుంది. కాబట్టి ఈ జాతరకు ఈ చుట్టుపక్కల పల్లెలు కాకుండా 19 ఈ చుట్టుపక్కల పల్లెలు కాకుండా టౌన్ నుంచి చాలా దూరం ఎర్రగుంట్ల, కమలాపురం, ఈ మైదుకూరు, ఈ చుట్టుపక్కల ప్రదేశాల నుంచి విరివిగా భక్తులు అందరూ వస్తారు.
మహిళ తిరునాళ్ళు 19. ఓకే.
ఈ భక్తులకి కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేశాము. వాళ్ళకు మంచినీటి, తాగునీటి సమస్య లేకుండా క్యూ లైన్లు, వాళ్ళ శానిటేషను, మెడికల్ క్యాంపు, పోలీస్ బందోబస్తు, పార్కింగ్ ప్లేసు, షాపులు పెట్టుటకు స్థలము అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ బందోబస్తు వరకు పోలీసు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎస్ఐ, సిఐ గారికి, డిఎస్పి గారికి లెటర్లు పెట్టాము. వాళ్ళు వస్తారు, వాళ్ళ తరపున వాళ్ళు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. మెడికల్ క్యాంపు, మెడికల్ వాళ్ళు మెడికల్ క్యాంపు చూసి పెడతారు. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు అన్ని ట్యాంకులు అన్నీ చెక్ చేసి, బోర్లు ఇవన్నీ చూసి వెళ్ళడం జరిగింది. అన్నీ క్లీన్ చేసి, బ్లీచింగ్ చేసి వాళ్ళ తాగునీటి సౌకర్యం చేశాము. క్యూ లైన్లో కూడా వాళ్ళకి వాటర్ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్స్ ఏర్పాటు చేశాము. అవి కూడా భక్తులకి ఎటువంటి ఇది లేకుండా మజ్జిగ ప్యాకెట్లు అయితేమి, వాటర్ ప్యాకెట్లు అయితేమి ఏర్పాటు చేశాము. క్యూ లైన్లు 2 ఉన్నాయి. ఒకటి సర్వదర్శనము, ఒకటి మామూలు 50 రూపాయల దర్శనం పెట్టాము. ఈసారి విఐపీలో దర్శనాలు చాలా వరకు తగ్గించాము. విఐపీలో దర్శనాలు తగ్గిస్తే మామూలు భక్తులకి సర్వదర్శనం బాగా జరుగుతున్న ఉద్దేశంతో పై అధికారులు, కలెక్టర్ గారు అయితేనేమి, పై మా కమిషనర్ గారు అయితేమి, మంత్రి గారు అయితేమి, అందరి ఉద్దేశపూర్వకంగా అందరూ చెప్పారు. విఐపి దర్శనాలు తగ్గించి సామాన్య ప్రజలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, వాళ్ళ దర్శనాలు వాళ్ళు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి అన్నారు. వాళ్ళ ఆదేశాల మేరకు మేము ఇది విఐపి దర్శనాలు తగ్గించి మామూలు సర్వదర్శనాలకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా భక్తులకి అన్ని ఏర్పాటు చేశాం. ఏ భక్తుడు కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా, అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఇక్కడ టోల్ గేట్ వసూళ్ళు ఎలా పెట్టినారు?
టోల్గేట్ ఏం లేదు, టోల్గేట్ ఏం లేదు, అన్నీ ఫ్రీనే, టోల్గేట్ లేదు.
ఏం లేదా? ఫ్రీనే. మరి ఇక్కడ ఈ దేవాలయంకు సంబంధించి మంచి ఇన్కమ్ కూడా ఎక్కువగానే ఉంటుందంట. మరి ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు భక్తులకు సంబంధించి ఏదైనా వంటశాలలు కానీ ఇలాంటివన్నీ కూడా చేయలేదనేది కూడా ఉంది. దీనిపైన మీరేమంటారు?
వంటశాలలు ఇక్కడేం లేదు.
ఉమ్,
వంటశాలలు ఎందుకు పెడతారు?
ఉమ్,
రూములు భక్తులు కట్టించే అంటే రూములు ఉన్నాయి.
ఉమ్.
ఎవరి పాటు వాళ్ళు వంట చేసుకుంటారు, తింటారు, చేసుకుని పోతూ ఉంటారు. కానీ మేము వంటశాల కట్టించేదానికి వాళ్ళు ఈ పక్క కాదు. పొంగల్ షెడ్ అని అది ఒకటి ఏర్పాటు చేస్తాం త్వరలో.
అంటే ప్రతి ఆదివారం కూడా వేలల్లో వస్తుంటారు ఇక్కడ.
వస్తూ అంటారు.
ఇక్కడ ఏటలు పట్టడము, ఇక్కడే వండుకోవడము, ఇక్కడ షెడ్లు అనేటువంటివి కూడా ఉండాలి కదా వాళ్ళకి కావాల్సిన.
అవును అవును, షెడ్లు రూములు ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే.
15, 16 రూములు ఉన్నాయి.
ఉమ్,
ఆ రూముల కింద, రూములలో చెట్ల కింద అవన్నీ చేసుకుంటారు.
ఉమ్,
అంతేగాని వాళ్ళు వంటశాలలు కట్టించేదానికి కాదు.
ఉమ్,
కానీ వాళ్ళకి చేయాల్సిన సౌకర్యం చేస్తాం.
ఉమ్,
ఆ భక్తులు కట్టించే రూములు, దేవస్థానం సంబంధించి రూములు 15 దాకా ఉన్నాయి. ఆ రూములు తీసుకుంటారు.
ఉమ్,
ఆ రూముల ముందర వాళ్ళు వంటశాల చేసుకుంటారు.
ఉమ్.
ఆ రూములలో వడ్డించుకుంటారు. వనభోజనం మాదిరి తింటారు, పోతూ ఉంటారు.
ఇప్పుడు ఈ తిరునాళ్ళు 2 రోజులు కూడా బయట నుంచి కూడా చాలామంది భక్తులు వస్తారు. వాళ్ళకు ఏదైనా ఉచిత భోజనం కానీ ఇట్లాంటివి ఏమైనా సౌకర్యాలు?
బయట నుంచి ఎవరు రారు.
ఉమ్,
ఉండేది ఈ మామూలుగా ఈ చుట్టుపక్కల పల్లెలలో కడప టౌన్ నుంచి అదే ఈ మధ్యలో వస్తారు.
ఉమ్,
వారి పాటి వాళ్ళు ఖచ్చితంగా కనీసం అంటే ఒక కోడి పుంజనం అనేది తీసుకొని వస్తారు.
ఉమ్,
వాళ్ళు బోనం, అమ్మవారికి బోనం పడతారు, వండుకుంటారు, చేసుకుంటారు, తిని పోతూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఇది టౌన్ దగ్గర కాబట్టి భోజనాల కోసం మేము అనేది ఏం లోటు లేదు ఇక్కడ.
ఉమ్. మరి ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇంకా ఏం చేయబోతున్నారంట?
ఇక్కడ డెవలప్మెంట్ అంటే కళ్యాణ మండపం ఒకటి ఉన్నాయి టూరిజంని.
ఉమ్,
కాకపోతే పొంగల్ షెడ్ ఒకటి కట్టాలి.
ఉమ్,
అంటే బోనం ఇచ్చినాక వాళ్ళు కటింగ్ చేసుకోవడానికి కటింగ్ అన్నీ ఒకే చోట, ఏడంటే చెట్లకు ఆడ ఆడ తగిలిచ్చి కొంచెం శానిటైజ్ ఇబ్బంది వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును.
కాబట్టి ఒకే చోట పెట్టి వాళ్ళు క్లీన్ చేసుకొని తీసుకుపోయి వండుకొని తినడానికి ఆడ చేస్తాము.
ఉమ్, ఉమ్,
టాయిలెట్స్ కూడా కట్టిస్తాము.
ఉమ్, ఉమ్,
ప్రస్తుతానికి లేడీస్ వరకు ఉన్నాయి, ఇంకా కొన్ని కావాలి అవసరం కాబట్టి టాయిలెట్స్ వరకు కట్టిస్తాము.
ఉమ్.
పొంగల్ షెడ్డు కడతాము. ఇంకా కొన్ని రూములు కూడా కట్టాల్సింది వస్తాయి, అవి కూడా కడతాము.
ఇప్పుడు ఈ టెంపుల్కి సంబంధించి పాత నిర్మాణమే ఉంది, ఏమైనా అధునాతనంగా ఏదైనా చేయబోతారా?
ఇది చేసేటే కదా ఇప్పుడు చెప్పింది.
టెంపుల్
టెంపుల్ ఏం లేదు చేసేది,
టెంపుల్ అది పాత నిర్మాణమే కదా?
పాత నిర్మాణం ఏం కాదు, రీసెంట్గా కట్టిందే, కొత్తది ఉంది.
అవునా? ఉహు.
టెంపుల్ గురించి మళ్ళీ కొత్త ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
టెంపుల్ బాగుంది. అది నల్లరాతితో కట్టింది, స్టోన్తో కట్టింది టెంపుల్. అది ఏం ప్రాబ్లం అయితే టెంపుల్ వరకు ఏం లేదు.
ఉమ్. ఓకే. మీరు భక్తులను చివరిగా మీరు ఏ విధంగా ఆహ్వానించుతారు?
ఇది
భక్తులను, ప్రజలను ఈ జాతరకు సంబంధించి.
పాంప్లెట్ ద్వారా, పోస్టల్ ద్వారా, పేపర్ల ద్వారా పబ్లిసిటీ చేస్తాము.
ఉమ్, ఉమ్.
దండోరా ద్వారా చేస్తాము, పబ్లిసిటీ చేస్తాము, వస్తారు.
ఓకే. ఉమ్. Okay. Thank you sir.
మంచిది.